What was your major challenge sir? ఎందుకంటే నాకు మీరు ఇందాక చెప్పినట్టుగా it is not so easy. ఒక మనిషి, ఒక టెక్నీషియన్ కొత్తగా వచ్చాడంటే ఆ టెక్నీషియన్ ఎస్టాబ్లిష్ అయ్యి సక్సెస్ అయ్యి ఒక రేంజ్కి రావాలంటే అది ఆల్మోస్ట్ ఒక పురిటే పురుడులాగా, ఒక డెలివరీ, ఒక మదర్ ఎలాగైతే డెలివరీ ఇస్తుందో అలాంటిదే.
అలాగే అంతే. అంటే ఛాలెంజ్ అంటే మటుకు నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మా నాన్నగారు సాలూరి రాజేశ్వరరావు తనయుడు, నేను కొడుకుని. అక్కడ నేను ఎక్కడ పడకూడదు. అలాగే టీవీ రాజు గారి కొడుకు మా రాజు, మా ఇద్దరికి ఆ ఒక్క ఛాలెంజ్ ఉండేది ఇద్దరికి.
రాజు అది ముందు ఛాలెంజ్,
ఫస్ట్ ఛాలెంజ్. మన తండ్రుల పేరు చెడగొట్టకూడదురా మనం, దాన్ని ఎలా తీసుకురావాలో చెప్ప. అన్ని రకాల మసాలాలు చేసాము, ఎలక్ట్రానిక్ చేసాం, వెస్టర్న్ చేసాం, క్లాసిక్స్ చేసాం మేము. నేను రాజు ఎన్ని అంటే అన్ని రకాల మ్యూజిక్ చేసాం మేము.
అవును, అయ్యో అయ్యో
చేసాం. ఎక్కడ మేము క్లిక్ అయ్యింది? మాస్కే క్లిక్ అయ్యాం బాగా. అప్పట్లో మాసే ఎక్కువ.
Start music.
అగ్గిలాంటి నీ అందాలు రగిలించగానే ఈ చన్నీళ్ళు ఆవిరావిరైపోతాయి సౌందర్యమా.
ఎప్పుడైతే కేవీ మహదేవన్ గారు వచ్చిన తర్వాత ఆయన ట్రెండ్ మార్చేసాడు. ఇప్పుడు నాన్నగారు పెండ్యాల గారు, ఘంటసాల గారు, ఆదినారాయణ గారు ఆ టైంని ఒక ట్రెండ్ మార్చింది కేవీ మహదేవన్ గారు. వచ్చి ఆ గోదావరి గట్టు ఉంది ఆ పాటలని మా మామూలు ఒక ట్రెండ్ మార్చాడు ఆయన వచ్చి.
మామ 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 పాట, అవును
ఒక సింపుల్ పాటలు, ఈజీ అంటే ఆత్రేయ గారు ఆయన కాంబినేషన్, అదేదో చక్రవర్తి గారు వేటూరి గారు ఆయన కాంబినేషన్, వాళ్ళ ఇద్దరు కాంబినేషన్. ఆ తర్వాత మాకేమనిపించిందంటే ఈ ట్రెండే రిథమిక్ క్యాచీగా ఉండాలి, పల్లవి అంటే క్యాచీగా ఉండాలి, ఇన్స్టెంట్ ఇన్స్టెంట్గా ఎక్కిపోవాలి. అది మేము ప్రాక్టీస్ చేసాం టక్కనే. అది గురుగారి దగ్గర నుండి వచ్చింది ఆ కంపోజింగ్ నాలెడ్జ్. ఒకసారి నేను కంపోజ్ చేస్తాను, రాజు కంపోజ్ చేస్తాడు, అలా ఇద్దరు కూర్చొని దాన్ని ఇంకా వర్క్ చేస్తాం బాగా. ఎంత వర్క్ చేయాలో వర్క్ చేస్తాం పాటని. ఏదో నోటుకు వచ్చి కొట్టేసి ఇది ఓకే పని అయిపోయిందిరా అని కాదు. ఓ అమ్మ ఒక పాటకి ఎంత ఎన్ని రోజులు స్పెండ్ చేస్తాం తెలుసా మేము. పల్లవి అందరికి వినిపిస్తాం అనమాట. అంటే అప్కమింగ్ కదా మేము.
అవునండి.
ఇప్పుడు నీ ఫోటోలు వినిపిస్తుంటాం, నాకెందుకు ఎలా ఉందో మా పాట అంటే, నువ్వు ఏదన్నా కొంచెం పాజిటివ్గా చెప్తే ఒక ధైర్యంగా ఉంటుంది. ఏదైనా మైనస్ చెప్పానుకో అబ్బా ఏదో ఉంది ఇది బ్యాడ్ అనేది మళ్ళీ అన్ని మార్చుకొని అలాగలా చేసి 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 మేము చిన్న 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 సినిమాలు చేసామమ్మా. ఆ చిన్న చిన్న సినిమాలు మేము ఎక్స్పీరియన్స్ గెయిన్ చేసాము.
అదే సాగరు మన కాట్రగడ్డ ప్రసాద్ గారి సినిమాలు అంతకన్నా ముందు
మాకు అంతకన్నా ముందు అంతకన్నా ముందు సుబ్బరా సుబ్బరాజు గారని ఆయన చిన్న చిన్న సినిమాలే అప్పట్లో చాలా లీస్ట్ సినిమా లేదు, ఒక సినిమాకి లక్ష రూపాయలు మిగిలితే చాలా అన్నట్టు తీసే సినిమాలే ఆ రోజు.
అదేలేండి.
అటువంటి సినిమాలకి మాకు అవకాశం వచ్చింది.
మేము ఎలాగా, మేము లక్ష రూపాయలు కాదు, మేము ఆ రోజుల్లోనే బాహుబలి లెవెల్ ఊహించుకొని చేసేవాళ్ళం మేమిద్దరం. మాకు ఆపర్చునిటీ కదా, అవకాశం మాకు.
అవును,
అందువల్ల అలా చేసేవాళ్ళు. ప్రతి పాటని ఎలక్ట్రానిక్స్ తోటి ఒక ప ఏడెనిమిది కీబోర్డులు పెట్టి, మాకు డబ్బు ఇవ్వకనే పర్లేదు, మాకు పాట ఖర్చు పెట్టాలి,
పేరు రావాలన్న తాపత్రయం.
మేము రెమ్యునరేషన్ గురించి నెవర్ ఎక్కడ ఇప్పటికీ నువ్వు ఇండస్ట్రీలో అడుగు, ఏ you can ask any producer, మేము రెమ్యునరేషన్ ఏమైనా డిమాండ్ చేసామని అడుగు ఎవరినన్నా.
లేదండి, మీ దగ్గర కంప్లైంట్ లేదు అసలు.
నెవర్ నెవర్.
మీరు బాగా పీక్లో ఉన్నప్పుడు కూడా
మేము పీక్స్లో ఉన్నప్పుడు కూడా I never demand. అంటే పోనీ ఏముంది, అందరూ బాగుండాలి అన్న అన్నట్టు.
మీకు వర్క్ వస్తే అదే మీకు రెమ్యునేషన్లో ఫీల్ అయ్యారు.
అంతేగాని అదే అదే రెమ్యునరేషన్, అదే రెమ్యునరేషన్.
నా నాకు గుర్తుంది అసలు.
ఎందుకంటే అలాగే మేము పెరిగాం కాబట్టి, అంటే ఒక గోల్డ్ నాన్నగారు అలా ఆ పెద్ద మాకు పెద్ద ఇల్లు, మాకు కార్లు, అలా పెరిగాం.
ఎస్,
కానీ మిగతా వాళ్ళు అలా కాదు, అందరు కష్టపడి వచ్చిన వాళ్ళు. They know the value of the money. మాకు డబ్బు వాల్యూ తెలిసేది కాదు, అందువల్ల మేము డిమాండ్ చేసేవాళ్ళం కదా, అంతేగా మాకు అన్నీ జరిగిపోతుంది. కానీ మా పాటలు మటుకు అక్కడ మటుకు కాంప్రమైజ్ అవ్వం.
అవును,
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ రీ రికార్డింగ్ చేసేటప్పుడు కానీ అక్కడ కాంప్రమైజ్ అయ్యేది క్వశ్చనే లేదు.
ఎస్.
ఎవరు బతిమాలైనా సార్ ఇది బడ్జెట్ అవుతుంది సార్, ప్లీజ్ దయచేసి మీరు ఎలాగైనా రెడీ అయింది, అలా చేసిన సినిమాలు ఉన్నాయి. సమ్ టైమ్స్ పిక్చర్ చూడగానే అర్థమైపోద్ది ఇది ఫ్లాప్ సినిమా, ఆడదు, ఎందుకు అనవసరం డబ్బులు ఖర్చు పెట్టించడం అని అది రెండు రోజుల్లో చుట్టి చుట్టేస్తాం. కానీ చుట్టేయడం అంటే మా వంతు మేము చేస్తాం, ఫాస్ట్గా చేసి వైండప్ చేస్తాం.
అంటే వాళ్ళు కూడా ఎక్కువ టైం ఇవ్వరు కదా మీకు,
టైం ఎవరు డబ్బులు అంటే ప్రొడక్షన్ అంటే ఎంత డబ్బు ఖర్చు అవుద్దమ్మా.
కాల్ షీట్స్ లెక్క.
రీ రికార్డింగ్ ఆర్కెస్ట్రా ఒక అరవై మంది ఉంటాం, అరవై నాలుగు మంది ఉంటాం మనకి ఎప్పుడు రెగ్యులర్గా పర్మనెంట్ ఆర్కెస్ట్రా.
ఎగ్జాక్ట్లీ,
ఇలాగా ఇండస్ట్రీలో ఒక ఛాలెంజ్ కింద తీసుకొని ఫస్ట్ ఛాలెంజ్ ఒక సాలు రాజు గారి కొడుకుగా, టీవీ రాజు కొడుకు, మీ ఇద్దరు ఛాలెంజ్ అది.
అది ఓవర్కమ్ అయిపోయారు తర్వాత.
అది తర్వాత ఎవడు మనకి ఉన్నాడు అంటే ఇళయరాజా ఒక్కడే ఉన్నాడు మా చుట్టూ. ఇళయరాజాని మనం ఏమాత్రం తగ్గకూడదు అన్నది మీ ఇద్దరు వెస్టర్న్లో చిన్నప్పటి నుండి మాకు వెస్టర్న్స్ వినేవాళ్ళం. We to try అనమాట. నేను గిటార్ వాయిస్, తన harmonium voice, we try some new colour of music those days. అదంతా ట్రై చేయటంలో మాకు కొంచెం అలవాటు అయ్యి ఇళయరాజాను తట్టుకోగలిగాం. లేకపోతే ఆ స్టాండర్డ్కి ఏ కంపోజర్ లేడు ఆ రోజుల్లో. ఒక ఏమైనా ఒక కార్డ్ అరేంజ్మెంట్ చేయాలన్నా ఏది చేయాలన్నా ఒక ఇళయరాజా తప్పితే ఆ కలర్ ఎవడు ఇచ్చేవాడు లేడు, వెస్టర్న్ కలర్. మేము ఒక్కలమే ఇవ్వగలం. We proved that, మా ఎక్స్పీరియన్స్లో వచ్చింది.
అవును,
అందువల్ల మేము రావటం రావటం పీక్స్ రాచేసరికి ఆయన వెనక్కి వెళ్ళిపోయాడు. ఇళయరాజాని వెనక్కి గెంటాము మేము, నేను రాజు వచ్చి తెలుసా.
జరిగింది నాకు తెలుసు.
Yeah, that's a fact. ఆయన అన్ని బిజీగా ఉంటారు. అందరు ప్రొడ్యూసర్స్ కూడా ఎందుకు మనం మన పిల్లలు బాగా చేస్తున్నారు కదా అని మన ఇండస్ట్రీ కూడా మమ్మల్ని ఎంకరేజ్ చేసింది బాగా.
అటు చిరంజీవి గారు కానీ, బాలకృష్ణ గారు కానీ, అటు హీరోస్, ప్రొడ్యూసర్స్, ఎవ్రీబడి ఎంకరేజ్ చేస్తారు. బాగా చేస్తున్నారు రాజ్కోటి, దంచేస్తున్నారు రా వాళ్ళు అనేసి అందరు. ఎందుకంటే అప్పుడు ట్రెండ్ అది, ఒక కొత్త ఒరవడిని తెచ్చాము మేము, న్యూ ట్రెండ్ని.
అవునండి,
ఆ ట్రెండ్ తర్వాత తర్వాత అందరికీ ఇప్పుడు మణి కానీ, రెహమాన్ కానీ, హారిస్ జయరాజ్, తమన్, ఇంకా దేవి, వీళ్ళందరూ ఆ ట్రెండ్ తోటే వచ్చారు వీళ్ళందరూ.
మీ దగ్గర నుంచి వచ్చిన వాళ్ళే కదా సార్.
అంతేగా అంతేగా అది
ఇప్పుడు విజయ గార్డెన్స్ లో రెహమాను, మణి శర్మ, నేను, ఆ మువ్వ అందరూ గుంపులో గోవింద.
అందరూ అక్కడే. మేమంతా చక్రవర్తి గారి దగ్గర వచ్చాము. అలా వాళ్ళు మా దగ్గర నుండి అన్ని నేర్చుకుంటే ఎవరైనా నేర్చుకుంటారుగా, వాళ్ళు నేర్చుకుని వాళ్ళు వాళ్ళు వాళ్ళ మంచి స్టేజ్కి వచ్చారు.
అవును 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 సార్, ఎస్ ఎగ్జాక్ట్లీ,
అదే మ్యూజిక్ అనేదమ్మా ఎక్కడ ఆగదు, it won't stop. ఇదే ఇంతే మ్యూజిక్ అని కాదు, అది ప్రపంచం ఇంకా కొన్ని తరతరాలకి మార్పులు వస్తూనే ఉంటుంది మ్యూజిక్లో.
ఎస్.
నువ్వు ఎంత డెబ్బై రెండు మేళ రాగాలు ఉన్నా, ఎన్ని జాజు సింఫనీ లేదు ఉన్నా కూడా, ఎన్ని కీర్తనలు ఉన్నా కూడా సంగీతం మటుకు ఒకే దాంట్లో ఉండదు, మారుతూనే ఉంటుంది, వెళుతూనే ఉంటుంది.
అలా పరివర్తన చెందుతూ వెళ్తుంది
అంతే అంతే. మహాసముద్రం కన్నా, ఆకాశం కన్నా ఇంకా వాస్ట్ అది మ్యూజిక్.
మ్యూజిక్ అనేది.
Yes man. అక్కడ ఇప్పుడు కొత్తగా కంపోజర్ ఎవరైనా వచ్చాడు అనుకో, వాడికి కొత్త రకం తడుతుంది కంపోజ్ చేసేటప్పుడు, ఈ పాటను ఎందుకు ఇలా ప్రజెంట్ చేయకూడదు, ఆ వేవ్స్ అలా వస్తాయి.
ఎస్, అప్లికేషన్స్ మారిపోతాయి.
అప్లికేషన్ that is. ఇప్పుడు కంపోజింగ్ నాలెడ్జ్ ఒకరు కొంతమంది ఉంటారు, మంచి కంపోజ్ ట్యూన్ కంపోజ్ బాగా చేస్తారు, వాడు ఆ సాంగ్ ప్రజెంట్ చేయడం తెలియదు, ఆ గ్రూస్ రిథమ్ గ్రూ వేయడం తెలియదు, అరేంజ్మెంట్ చేయడం తెలియదు తెలియదు ఇన్ the sense దాని ఆ ఇంట్రెస్ట్ చూపించరు వాళ్ళు. బాంబేలో నైంటీ ఎయిట్ పర్సెంట్ కాదు హండ్రెడ్ పర్సెంట్ ఒక లక్ష్మీకాంత్ ప్యారేలాల్ తప్ప, కళ్యాణ్ జాంజీ కూడా కాదు, ఆయన వాళ్ళిద్దరు తప్ప మిగతా వాళ్ళంతా ఓన్లీ ట్యూన్ కంపోజర్స్. ఎస్, వెనకాలంతా చేసేది అరేంజ్మెంట్స్, అరేంజర్స్ అరేంజర్స్ ఒక ముగ్గురు నలుగురు ఉంటారు బాంబేలో అయితే ఒక్కొక్కరికి.
అరేంజర్స్.
మా చెన్నైలో మా మన చెన్నైలో తెలుగు పాటలు కానీ ఎవరు ఎవరు కంపోజ్ చేసినా వాళ్ళకి ఒక అరేంజర్ ఉంటాడు, కండక్ట్ చేసేవాడు ఉంటాడు. కానీ రాజ్కోటికి మేమే అరేంజర్స్, మేమే క్రియేటర్స్, ఎవ్రీథింగ్ మేమే.
అవును, రాజు ఎప్పుడు అరేంజ్మెంట్లోనే ఉంటాడు కదా, conductor conductor conductor.
అరేంజ్మెంట్ కాదు, conduct conducting ఇద్దరు కలిసి అరేంజ్మెంట్ చేసుకున్న వాళ్ళం, కంపోజ్ చేసుకున్న వాళ్ళం. ఏం బాధ్యత కదా ఇప్పుడు రాజుకి బాధ్యత, నాకు బాధ్యతే.
ఎస్,
పాట కొడితే మా ఇద్దరి పేరు మీద వెళ్తుంది, అంత ఆ బాధ్యత ఉంటుంది, ఇద్దరికి ఉంటుంది.
అవును, పాడిపోతే రాజు కొట్టి
కొంచెం అది మిస్ అయినా రాజు ఇది మారదు, కోటి ఇలా కదా ఇలా మారదు, ఇలాగ మార్చి మార్చి పాటల్ని ఏదో మా మాకు తెలిసిన సంగీతం, ఆ సరస్వతి మాకు ఇచ్చిన వేవ్స్, ఆ టైంలో మాకు ఇచ్చినటువంటి జ్ఞానం, అదే మాకు ఈ రోజుకి ఇప్పటికీ మాకు ఈ పేరు ఈ ఇంత సంపాదించామంటే ప్రతి ప్రేక్షకులు మమ్మల్ని గుర్తించి, మా పాటల ద్వారా మమ్మల్ని గుర్తించి, ఎంత నీరాజాలు అంటే మాకు ఎక్కడికి వెళ్ళినా అసలు కరతాళ తగ్గవు, గౌరవం తగ్గదు. అసలు అమెరికాకి వెళితే అమ్మా ఏ షో చేసినా అసలు మన ఎంట్రన్స్కే వాళ్ళు అంతా పొంగిపోతారు. ఎందుకంటే నా పాటలు అంత దిగిపోయినాయి, మా పాటలు రాజ్కోటిగా మా పాటలు నా పాటలు కానీ దిగిపోయినాయి వాళ్ళకి మనసులో. ఏ ప్రోగ్రామ్ చేయి వాళ్ళే పాడుతుంటారు పాటలు. అది నా స్టేజ్లో నాకు ఎంత ఓవర్వెల్మ్డ్ అనమాట. And so many times emotion అయిపోతాను నేను.
ఇదా మేము సాధించింది. నాలుగు గోడల మధ్య ఇప్పుడు మీరు చూస్తారు కదా మేము ఎలా పనిచేసాం.
తెలుసు.
ఆ నాలుగు గోడలు తప్పితే మనకి ఏమీ తెలియదు,
ఆ రూము థియేటర్ తప్పితే ఇల్లు.
థియేటర్ తప్పితే ఇల్లు తప్పితే వేరే ప్రపంచం ఏమీ తెలియదు మాకు.
అవునండి.
అటువంటిది ఆ పాటల్ని అంత కష్టపడి చేసాం, అంత చేసాం, హిట్ అయినాయి పాటలు, రీచ్ అయినాయి, జనరంజకం అయినాయి. మెయిన్గా అది ముఖ్యం. పాట మనం ఎంత కొత్తగా చేయొచ్చు, ఎంత గొప్పగా చేయొచ్చు, ఏమైనా చేయొచ్చు, అది ఇక్కడ రీచ్ అవ్వాలి, ప్రతి ఆడియన్కి రీచ్ అవ్వాలి.
ఎస్ సార్. అంటే
వంద మందిలో అట్లీస్ట్ ఒక అరవై మంది కన్నా రీచ్ అవ్వాలమ్మా, అప్పుడు మనం సక్సెస్ అయినట్టు.
వంద మందిలో. Yes sir.
అది మేము సక్సెస్ అయ్యాం, అది బాగా రీచ్ అయ్యింది. ఏది మేము చేసిన దాదాపు నేను రాజు ఇద్దరు కలిసి టూ హండ్రెడ్ వరకు చేసాం సినిమాలు. టూ హండ్రెడ్లో ఒక hundred and fifty film songs reached mostly. ఆ తర్వాత కోటిగా నేను త్రీ హండ్రెడ్ ప్లస్ సినిమాలు చేశాను. నేను చేసింది కూడా ఆల్మోస్ట్ నేను నాకు ట్రెండ్ తెలుసు కాబట్టి, సో ఎన్ని అడ్వాన్స్ ట్రెండ్ వచ్చినా కూడా నా పాటలని నేను అడ్వాన్స్గానే చేసాం.
అవును.
నేను రాజు అప్పుడు చేయటం కూడా అడ్వాన్స్గానే చేసాం. అన్ని పాతగా ఉండదు ఏది, కొన్ని పాటలు ఉంటాయి కొంచెం ఆ సిచ్యువేషన్స్ బట్టి అనమాట, ఆ డైరెక్టర్ టేస్ట్ని బట్టి.
అదే కదిలే కాలం అలాంటి పాటలు ఏవైనా కొంచెం క్లాసికల్గా వినిపిస్తాయి.
కదిలే కాలం అది క్లాసిక్, కొంచెం పాత పద్ధతి, నాన్నగారి స్టైల్ ఒక అన్నట్టు ఉంటుంది.
అవునండి.
అది అభిరుచిని బట్టే. ఇప్పుడు ఇప్పుడు దాన్నే వేరే రకంగా చేయొచ్చు, ఇప్పుడు ఇదేలే తరతరాలు చేస్తున్న వేరే చేయొచ్చు, కానీ అక్కడ సిచ్యువేషన్కి ఏది కావాలి, కొన్ని తప్పవు, ఎన్ని చేసినా కొన్ని పాత పద్ధతి మనం చేసి తీరాల్సిందే,
ఏ చేయొచ్చు. అది ఆ ఫ్లేవర్ వదలలేరు కదా.
వదలరేమా అది అది లోపల జీర్ణిపోయింది అందరికీ, ఆ ఫ్లేవర్ని వదలరు.
అవునండి.
మీరు కరెక్ట్గా అన్నారు, ఆ ఫ్లేవర్ is very important.
దానికి కావాలంటే మీరు రిథమ్ ప్యాటర్న్స్ గట్టా.
ఇప్పుడు ఇదే కదిలే కాలమ గురించి అన్నారు అంటే దాంట్లో నా ట్యూన్ కన్నా ఆ సాహిత్యం ఎంత గొప్పగా రాశాడు ఆయన శ్రీహర్ష గారు.
ఎస్,
ఆ కదిలే కాలాన్ని ఆపాడు, ఎంత గొప్ప ఎక్స్ప్రెషన్ అది అసలు.
మంచి మంచి ఎక్స్ప్రెషన్స్. కాసేపు ఆగవమ్మ అన్నమాట
కాసేపు బాగున్నాడు, కదిలే కాలమా కొంచెం కాసేపు బాగమ్మా, ఈ జరిగే వేడుకను చూసి వెళ్ళమంటాడు.
కాస కాసేపు వెళ్ళమని మంచి థాట్ అండి.
ఎంత గొప్ప థాట్ ఇది.
కదిలే కాలమా కాసేపు ఆగవమ్మా.
నా ట్యూన్ కన్నా అది ఆ లిరికల్గా కూడా, అలాగే సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు కూడా ఎన్ని పాటలకి అంటే ట్యూన్లోనే భావం ఉంటుంది. మా మేము ఇచ్చే ట్యూన్లోనే ఆల్మోస్ట్ ఆల్ భావం ఉంటుంది, ఫీల్ ఉంటుందిగా. లేకపోతే ట్యూన్ నీ సిచ్యువేషన్ ట్యూన్ ట్యూన్లో అడుగుతారు నన్ను. మోస్ట్లీ ట్యూన్స్ నేను చేసింది అన్నీ, నేను కానీ రాజు కానీ ఏ సిచ్యువేషన్ వచ్చినా ట్యూన్లే.
లిరిక్ రా లిరిక్ చేసింది లేదు, very rare కదా.
లిరిక్ చాలా rare, very rare, very rare. ఎంతటి ట్యూన్ చేస్తేనే అంటే లిరికల్గా కూడా భావం పక్కాగా ఉంటుంది కదా.
అవును,
లిరికల్గా క్లీన్గా చెప్పేస్తాడు అక్కడ మ్యాటర్ని, జరిగే మ్యాటర్ని లిరిక్గా క్లీన్గా చెప్తాడు. ట్యూన్లో ఎలా చెప్తావు మనం చెప్పు, ఎలా చెప్పగలవు చెప్పు ట్యూన్లో?
కష్టం చాలా.
చాలా చాలా కష్టం అది. అటువంటిది ఆ సిచ్యువేషన్లో దిగి మేము ఫీల్ అయ్యి ఎన్ని సినిమాలు, అక్క మొగుడు సినిమా ఉంటుంది, అండ్ దాంట్లో క్రాంతి కుమార్ గారు రాజశేఖర్ గారు హీరో.
క్రాంతి క్రాంతి కుమార్ గారు డైరెక్ట్ చేశారు. రాజశేఖర్.
సుహాసిని అందరు.
ఎస్.
ఏం సినిమా అది, ఏం సబ్జెక్ట్. ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చేసేటప్పుడు ఎప్పుడు ఏడుస్తూనే ఉండేవాడిని నేను. అంటే అంత టచింగ్ సీన్స్ అది. ఇప్పుడు ఎక్కడ వస్తుంది అంత ఎమోషన్స్, అంత డ్రమటైజ్ ఏమి లేవు ఇప్పుడు.
అంటే ఇప్పుడు మొత్తం ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ సినిమాలు ఎలాగున్నాయో మ్యూజిక్ కూడా అలాగే ఉంటుంది.
ఆ.
Not up to the mark అనే విపరీతంగా వైడ్ స్ప్రెడ్ క్రిటిసిజం ఉందండి.
కరెక్టే కరెక్టే, బట్ కాలాన్ని బట్టి అమ్మా, ఎవరిని మనం బ్లేమ్ చేయలేం. ఇప్పుడు మ్యూజిక్ డైరెక్టర్స్ని బ్లేమ్ చేయలేం, డైరెక్టర్ బ్లేమ్ చేయలేం. ఎవడికి అనుకున్నట్టు వాడు విజువల్స్, విజువల్ని బట్టి మ్యూజిక్ వస్తుంది, దాన్ని బట్టి వెళ్ళిపోతుంటాయి. కొత్తగా సౌండ్ కావాలి, కొత్త సౌండ్ చేయాలంటే మ్యూజిక్లు ఎక్కడ క్రియేట్ చేయగలం? ఏదో పిచ్చి పిచ్చిగా చేస్తే కొత్తగా వినిపిస్తుంది. ఒరిజినల్గా సితారతోటి సితార్ని సితార్లా వాడకుండా దాని సితార్ని గిటార్లా వాడేవనుకో అది కొత్త సౌండ్, ఫ్లూట్ని సాక్సోఫోన్లా వాడేవనుకో అది కొత్త సౌండ్.
కొత్త సౌండ్.
అలాగా ఇప్పుడు ఇప్పుడున్న సాఫ్ట్వేర్స్లో టూ మెనీ ప్రాసెసింగ్స్ వచ్చేసింది, ఎన్ని రకాలుగానే ప్రాసెస్ చేయొచ్చు, ఉమ్, అది కొత్త సౌండ్ ఇస్తుంది.
ఉమ్, అదేలేండి.
సో ఇలాగా ట్రెండ్స్ కీప్ ఆన్ మారుతూ వెళ్తూనే ఉంటుంది.
ఇప్పుడు
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.